ఖమ్మంలో నిర్వహిస్తున్నటువంటి CPI పార్టీ శత జయంతి ముగింపు వేడుకల కార్యక్రమానికి RG-2 నాయకులు తరలి వెళ్లారు. ఈ మేరకు ఆదివారం CPI పార్టీ శత జయంతి వేడుకల ముగింపు సందర్భంగా ఖమ్మంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు కమాన్పూర్ మండల కార్యదర్శి కందుకూరి రాజరత్నం ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఖమ్మంకు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ కమాన్పూర్ మండల అధ్యక్షులు కందుకూరి రాజరత్నం మాట్లాడుతూ, భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఖమ్మంలో 5 లక్షల మంది కార్మికులు, కర్షకులు, రైతులు, విద్యార్థులు తరలి వస్తున్న సందర్భంగా ఈ భారీ బహిరంగ సభకు 34 దేశాల నుండి నాయకులు తరలి వస్తున్నారని వారికి స్వాగతం పలుకుతూ వారిచ్చే సూచనలు, అభిప్రాయాలను సేకరించేందుకు తరలివస్తున్న ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు.
భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి 1925 కాన్పూర్లో ఆవిర్భవించడం జరిగింది. ఇప్పటికీ 2025 వరకు ఆ యొక్క డిసెంబర్ 20 నాడు ఆవిర్భవిస్తే డిసెంబర్ 26, 25 వరకు 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఖమ్మంలో 5 లక్షల మందితోటి భారీ బహిరంగ సభకు తరలి వెళ్తున్న సందర్భంగా వచ్చిన సోదరులందరూ కూడా లాల్ సలాం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ భారత కమ్యూనిస్టు పార్టీ పేద, బడుగు, బలహీన వర్గాల గురించి పోరాటం చేసుకుంటూ 100 సంవత్సరాలు జరుగుతూ ఉంది. ఈ 100 సంవత్సరాలు అయిన సందర్భంగా మన శతాబ్ది ఉత్సవాలను, ముగింపు ఉత్సవాలకు ఖమ్మం తరలి వెళ్తున్నాం కనుక ఖమ్మంలో కూడా భారీ బహిరంగ సభ చేసుకుంటూ అదేవిధంగా నేషనల్ కార్యవర్గం కూడా జరగబోతా ఉంది. అదేవిధంగా 34 దేశాల నుండి అతిథులు వస్తూ ఉన్నారు, వారికి స్వాగతం చెప్తాం. అదేవిధంగా బహిరంగ సభను కూడా జయప్రదం చేయడానికి 18 లైన్ కాలనీ నుండి, కమాన్పూర్ మండలం నుండి ఏఐటీసీ యూనియన్ గా, అదేవిధంగా భారత కమ్యూనిస్టు పార్టీగా అందరము కదిలి వెళ్తా ఉన్నాం కనుక ఈ యొక్క సభను జయప్రదం చేసుకోవడానికి కార్మిక వర్గం అంతా, కర్షకులు, విద్యార్థులు, మేధావులు అందరూ ఆ యొక్క మహాసభలో పాల్గొంటున్నారు కనుక ఆ యొక్క బహిరంగ సభను జయప్రదం చేయాలని ప్రతి ఒక్క కార్మిక వర్గానికి, రైతులకు, విద్యార్థులకు, మేధావులకు, అదేవిధంగా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ముగిస్తా ఉన్నాం.
కార్యక్రమానికి తరలి వెళ్లిన వారిలో నాయకులు AITUC central vice president L Prakash, RG-2 branch కార్యదర్శి, CPI జిల్లా కౌన్సిల్ సభ్యులు జీగురు రవీందర్, సహాయ కార్యదర్శి శాంసన్ సాంబశివరావు, ప్రెసిడెంట్ అన్నారావు పుల్లయ్య, సిగ్గం శంకర్, మహేందర్, తాళ్లపల్లి నారాయణ, మొంతరాజు తదితరులు పాల్గొన్నారు.